నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఇబ్బంది ఉందా? సమస్యలు మిమ్మల్ని బాధిస్తున్నాయా? అనారోగ్యం, ఆర్థిక సమస్యలు ఎక్కువయ్యి అయితే వంటగదిలో ఈ ఒక్క దేవుడి ఫోటో ఉంచితే మీకు అంతా మంచి జరుగుతుంది. వాస్తుశాస్త్రం మన జీవితాలను ప్రభావితం చేస్తుంది. చాలాసార్లు ఇంట్లో ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండానే సమస్యలు కొనసాగుతుండడం మనం చూస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఎవరైనా అనారోగ్యానికి కూడా గురవుతూ ఉంటారు. కొన్నిసార్లు ఆర్థిక పరిస్థితి క్షీణించడం కూడా ప్రారంభమవుతుంది. ఏది ఏమైనా మనసులో అశాంతి అలాగే ఉంటుంది. ఇవన్నీ ఇంటి వాతావరణంలో స్వల్ప సానుకూల శక్తి అసమతుల్యత ఉందని సూచించే సంకేతాలు. దీనిని సాధారణంగా వాస్తు దోషం అని పిలుస్తారు. ఇలాంటివి ఉన్నప్పుడు మన వంటగదిలో వాస్తు దోషాలను తొలగించడానికి కొన్ని నివారణలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు మనం తెలుసుకునే ఈ చిన్ని పరిష్కారం ఖరీదైనది కాదు, లేదా దీనికి ఎటువంటి సుదీర్ఘమైన ఆచారం లేదా కఠినమైన అభ్యాసం అవసరం లేదు. అత్యుత్తమైన విషయం ఏమిటి అంటే ఈ పరిష్కారం కోసం మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. దీన్ని చేయడానికి మీకు ఏ పండితుడు లేదా నిపుణుల సహాయం కూడా అవసరం లేదు. పరిష్కారం కోసం మీకు ఒక ఫోటో మాత్రమే అవసరం. ఈ ఫోటో శివుడు అన్నపూర్ణ మాతాది అయి ఉంటే చాలు. దీనిలో శివుడు తన కపాలం లేదా గిన్నెలో తల్లి అన్నపూర్ణాదేవి నుండి ఆహారం కోసం యాచిస్తున్నాడు. ఈ ఫోటో చాలా శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. వంటగది నుండి ప్రతికూల శక్తిని తొలగించడమే కాకుండా ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సును తెస్తుంది. ఈ ఫోటోని మీ వంటగది తలుపు లోపలి భాగంలో ఉంచాలి. ఫోటో స్పష్టంగా పూర్తిగా కనిపించేలాగా ఉంచాలి. ప్రతిరోజు దాన్ని చూస్తున్నప్పుడు మీ మనసులో శివుడిని, అన్నపూర్ణాదేవిని గుర్తుంచుకోవాలి. ఈ ఫోటో సింబాలిక్ అర్థం చాలా లోతైనది. స్వయంగా విధ్వంస దేవుడిగా పరిగణించబడే శంకరుడు తన తల్లి అన్నపూర్ణ నుండి భిక్ష స్వీకరించినప్పుడు ఆహారం ప్రాముఖ్యత అత్యంత ముఖ్యమైనదని తెలుస్తుంది. తల్లి అన్నపూర్ణను ఆహారం క్షేమకరి దేవతగా భావిస్తారు. ఈ ఫోటోని వంటగదిలో ఉంచడం ద్వారా ఇంట్లో ఆహార కొరత ఉండదు. అలాగే ఆ ఫోటో వల్ల వాస్తు దోషాలు క్రమంగా తగ్గుతాయి అని నమ్ముతారు. ఈ రెమెడీ చేసిన తరువాత చాలా మంది తమ ఇంటి వాతావరణం తేలికగా, ప్రశాంతంగా, మరింత సానుకూలంగా మారిందని భావించారు. శక్తి కేంద్రమైన వంటగదిలోకి సానుకూలత వచ్చినప్పుడు అది మొత్తం ఇంటినే ప్రభావితం చేస్తుంది. అన్నపూర్ణాదేవి పార్వతీదేవికి మరో రూపం. ఆమె పేరు అన్న అనగా ఆహారం, పూర్ణ అంటే సంపూర్ణ అనే పదాల నుండి ఉద్భవించింది. ఇది ఆహారాన్ని అందించే వారిని సూచిస్తుంది. అన్నపూర్ణేశ్వరి దేవత సాధారణంగా ఒక చేతిలో గరిటె, మరొక చేతిలో బియ్యంతో నిండిన పాత్రను పట్టుకొని ఉంటుంది. ఇది జీవితానికి అవసరమైన ఆహారాన్ని అందించే దేవతగా ఆమె పాత్రను సూచిస్తుంది. పురాణాల ప్రకారం ఒకసారి శివుడు పార్వతీదేవి మధ్య ప్రపంచ స్వభావం గురించి చర్చ జరిగింది. శివుడు ప్రతీదీ భ్రమ అని వాదించినప్పుడు పార్వతి ఆహారం ప్రాముఖ్యతను చూపించడానికి ప్రపంచం నుండి ఆహారాన్ని అదృశ్యం చేసింది.
దీనివల్ల ప్రపంచంలో ఆకలి కొరత ఏర్పడింది. శివుడు తన తప్పును గ్రహించి ఆహార ప్రాముఖ్యతను అంగీకరించాడు. అప్పుడు పార్వతీదేవి అన్నపూర్ణేశ్వరి రూపంలో ప్రత్యక్షమై అందరికీ ఆహారం అందించింది. ఈ విధంగా పార్వతీదేవి అన్నపూర్ణేశ్వరి దేవిగా ఉద్భవించింది. ఇంతటి ప్రాముఖ్యత గలమైన ఈ విగ్రహాన్ని మనం ఇంట్లో ఉంచితే, ఈ చిత్రపటాన్ని మనకు అంతా మంచిగా జరుగుతుంది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.